చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని బాబునగర్లోని చర్చ్లో ప్రార్థన నిర్వహించిన భువనేశ్వరి. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని బాబునగర్ చర్చిలో ప్రార్థనలు నిర్వహించిన భువనేశ్వరి. భువనేశ్వరికి సాదర స్వాగతం పలికిన టీడీపీ నేతలు. ఈ కార్యక్రమంలో భువనేశ్వరి, ఎమ్మెల్సీ, ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొన్నారు.
ఏదో అపాయం వచ్చేసింది. అపాయం వచ్చినప్పుడు చీమల దగ్గర అపాయం ఉంది అని చెప్పి దానికి చెప్పాలంటే మనం ఏ రీతిగా చెప్పాలా? మన మనుషులము, అది చీమలు కదా. ఇప్పుడు చీమలకు చెప్పాలంటే మనం ఏం కావాలా? నీ భాషలో చెప్తే చీమకు అర్థం కాదు. నువ్వు ఎట్లా చీమ భాషలో చెప్తేనే చీమకు అర్థం అవుతుంది ఇక్కడ అపాయం ఉంది అని చెప్పాను కదా. అప్పుడు ఏం కావాలా? నువ్వు చీమగా మారాలా కదా, అర్థమవుతుంది. అదే రీతిగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుడు, సర్వాన్ని సృష్టించిన దేవుడు. ఆ దేవుడు ఈ లోకానికి ఒక మానవుడిగా రావాల్సిన ఉద్దేశం ఏంటంటే, మానవులు పాపములో నశించిపోకుండా నరకానికి వెళ్లకుండా అక్కడి నుంచి తప్పించడానికి ఆయన ఒక శరీరధారిగా రావాల్సి వచ్చింది. ఒక మనుషుడిగా వచ్చి చెప్పినాడు కనుక మనకు అర్థమైంది. ఒకవేళ దేవుడుగానే వచ్చి చెప్పింటే మనకు అర్థమైంది కాదు కదా. ఇప్పుడు నువ్వు మనిషివి, చీమ దగ్గర దేవుడు ఏం చేసినాడంటే మనిషి రూపంలో రావాల్సి వచ్చింది. చేసి చేప కూర్చోవడానికి వీలున్న యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఇది ఒక రాజు చెప్పిన మాట అండి. దేవుని మందిరాన్ని, దేవుని నివాస స్థలమును ప్రేమిస్తున్నాను అని చెప్పని ఒక రాజు పలికిన మాట. దేనికి దేవుని మందిరాన్ని ప్రేమించాలా అని అంటే, దేవుడు ఇక్కడ ఉంటున్నాడు అని చెప్పని దేవుని వాక్యంలో ఏముందంటే, ఇది నేను కోరుకున్న స్థలము, ఇక్కడనే నేను నివాసము చేస్తాను అని చెప్పని. కాబట్టి దేవుని మందిరం అంటే అందరం కూడా సన్మానిస్తాం కదా మనం అందరం కదా. అంటే భయభక్తులు ఉంటుంది దేవుని మందిరంలో అని చెప్పని. కాబట్టి ఈ దేవుని మందిరాన్ని ప్రేమించి మేడం గారు కూడా ఈసారి మరొకసారి రావడానికి ఇష్టపడినారు. ఇక్కడ కొంతసేపు మీకు సమయం గడపాలా అని చెప్పాను. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యంలో ఒక మాట సెలవిస్తూ ఉంటున్నది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి? దేనికి రావాలా ఆయన? పరలోక మహిమనంతా విడిచి ఈ లోకానికి దేని కొరకు రావాలా అని అంటే, తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 15వ వచనములో ఈ మాట ఉంటుంది. దేవుని యొక్క వాక్యంలో ఈ మాటను చదువుతూ ఉంటున్నాను. ఏమంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యం. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చింది దేనికి అంటే పాపులను రక్షించుటకు. ఎవరు పాపులను అంటే లోకములో ప్రతి మనుషుడు పాపి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే మనం లోకంలో పుట్టిందే పాపంలో పుడుతూ ఉంటున్నాము. తర్వాత ఈ లోకంలో జీవించినంత కాలము మనం ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటున్నాం కదా. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం ఎట్లా, ఎవరు ప్రాయశ్చిత్తం కలుగు చేస్తారు, లేదు మనం పాపంలోనే చనిపోతే ఏమవుతాము అని దేవుని వాక్యంలో చూస్తే పాపము వల్ల వచ్చే జీతము మరణము అని ఉంది. మరణించిన తర్వాత ఎక్కడికి పోతారంటే పాపంలోనే మనం మరణించినామంటే నరకానికి వెళ్ళాలా. నరకంలో ఏముంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ నుంచి తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఒక శరీరధారిగా వచ్చినాడు. ఒక ఉదాహరణ చెప్తానండి. ఉన్నది అని దేవుని వాక్యం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది దేనికి అంటే పాపులను రక్షించుటకు. ఎవరు పాపులను అంటే లోకములో ప్రతి మనుషుడు పాపి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే మనం లోకములో పుట్టిందే పాపంలో పుడుతూ ఉంటున్నాము. తర్వాత ఈ లోకంలో జీవించినంత కాలము మనం ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటున్నాం కదా. కాబట్టి వీటన్నిటికీ పరిష్కారం ఎట్లా, ఎవరు ప్రాయశ్చిత్తం కలుగ చేస్తారు, లేదు మనం పాపంలో ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి, దేనికి రావాలా ఆయన, పరలోక మహిమనంతా విడిచి ఈ లోకానికి దేని కొరకు రావాలా అని అంటే తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 16, 15వ వచనములో ఈ మాట ఉంటుంది. దేవుని యొక్క వాక్యంలో ఈ మాటను చదువుతూ ఉంటున్నాము. ఏమంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది. అదే సందర్భంలో ఈ సమయమున మరి మేడం గారు వచ్చిపోయినప్పటి నుంచి కూడా ఒక విషయం తెలిసింది, మేడం గారు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదని చెప్పని మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, సార్ కొరకు మేమంతా కూడా. కాబట్టి ఈ సమయంలో కూడా కొన్ని మాటలు, దేవుని మాటలు మనం ధ్యానించుకుందామండి. రెండు మాటలు చదువుతాను. మేడం గారు కూడా మరి రెండో పర్యాయం వచ్చి ఉంటున్నారు. ఈ దేవుని మందిరం అంటే ఏంటో మనము ఒక రెండు మూడు మాటలు చదువుకుందాము. 26వ వచనంలో ఒక రాజు పలికిన మాట కీర్తన 8వ వచనంలో, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఇది ఒక రాజు చెప్పిన మాట అండి. దేవుని మందిరాన్ని, దేవుని నివాస స్థలమును ప్రేమిస్తున్నాను అని చెప్పని ఒక రాజు పలికిన మాట. దేనికి దేవుని మందిరాన్ని ప్రేమించాలా అని అంటే చెల్లించుకుంటూ వచ్చిన వారందరూ కూడా ప్రభా మీ మాటలు విన్నారు తండ్రి. బట్టి వారందరిని కూడా ఆశీర్వదించి రక్షించమని యేసుక్రీస్తు ప్రభునామమున ప్రార్థించి వేడుకొనుచుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆయన సిద్ధపరిచిన ఆ మార్గములో నడవడానికి ఎవరైతే ఇష్టపడతారో వారు ప్రభువును అంగీకరిస్తారు, ఆయన రక్త ప్రోక్షణ కిందకి వస్తారు, ఆయన బిడ్డగా మారడానికి ఇష్టపడతారు. కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు వారు. అది కదా. ఇప్పుడు మీరందరూ వచ్చినారు, దేనికి వచ్చినారు? దేవుని మందిరాన్ని ప్రేమించినారు కనుక దేవుని మందిరంలోనికి రావాలా, దేవుని మందిరంలో ప్రార్థన చేయించుకోవాలా అని చెప్పని ఆసక్తి. మేడం గారు అదే రీతిగా వచ్చినారు. గతసారి వచ్చినప్పుడు కూడా ఇట్లనే దేవుని మాటలు చెప్పినాము, దేవుని మాటలు కూడా చక్కగా విన్నారు. కాబట్టి ఈసారి కూడా నేను దేవుని మందిరంలో ప్రార్థించుకోవాలని ఆశ కదా. కారణం ఏంటంటే ఇది మానవుంది కాదు, దేవుని మందిరం కదా, దేవుని యొక్క మందిరం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.